నేనంటే నాకు దేవుడు అంటే ఎంత ప్రేమ, నా జీవితంలో నా కుటుంబంలో దేవునికి ఇచ్చినటువంటి ప్రత్యేకమైన స్థానం ఎక్కడుంది? ఈరోజు హైందవ సోదరులను చూసినప్పుడు, వాళ్ళ గృహాలను దర్శించినప్పుడు ప్రత్యేకంగా దేవునికి ఒక గది ఉంటుంది. మరి మనకుందా? ఆలోచించండి. ఎందుకు మనిషి ఇంత దిగజారిపోయాడు? ఒక కూడికంటే లెక్క చేయడు, ఉపవాస ప్రార్థన అంటే భయం ఉండదు, ఆరాధన అనగానే ఏదో కానుకేసి వెళ్ళిపోయేటటువంటి నిర్లక్ష్య స్వభావాన్ని కలిగి నేడు క్రైస్తవుడు ఉంటున్నాడు. ఎందుకని మనం ఆలోచిస్తాం? ఎందుకనంటే యోహాను రాసినటువంటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము 15, 16 వచనములు. ఈ లోకమునైనను ఈ లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకండి. దేవుడు చెప్తున్నాడు, ఈ లోకాన్ని కానీ లోకంలో ఉన్నదాన్ని దేన్నైనా కానీ మీరు ప్రేమించొద్దు. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వారిలో ఉండదు. ఇప్పుడు లోకాన్ని ప్రేమించడం అంటే అర్థం ఏంటి చెప్పండి? ఎప్పటి వరకు నేను మాట్లాడిన మాటలు, వివాహ విషయంలో మనం చేసే పొరపాట్లు ఏంటో తెలుసా? లోకాన్ని ప్రేమించినట్టే. ఇప్పుడు ఇలా లోకాన్ని ప్రేమిస్తే మనలో ఎవరు ప్రేమ ఉండదంట? తండ్రి ప్రేమ, దేవుని ప్రేమ ఉండదు. తర్వాత ఇదిగో లోకంలో ఉన్నదంతా అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు. ఈ మూడు కూడా లోకంలో ఉన్నటువంటివి దేవుని వలన పుట్టినవి కాదు. అదేంటంటే మొట్టమొదటిగా శరీరాశ. శరీరాశ నేర్చుకున్నాం మనం. శరీరానికి వచ్చేటటువంటి కోరికలు చాలా భయంకరంగా ఉంటాయి. మన కోల్కతాలో మౌమిత అత్యాచారానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి చంపడానికి శరీరంలో ఉన్నటువంటి కోరిక. ఆ కోరికను తీర్చడానికి నేను చేస్తున్నది మంచా చెడా, అటువంటి వివేచన జ్ఞానాన్ని కోల్పోయాడు. ఎందుకనంటే మనలో ఉన్నటువంటి ఆత్మ మనకి హెచ్చరిస్తుంది. హెచ్చరించినప్పుడు, గద్దించినప్పుడు మనము లోబడకుండా గుడ్డిగా ముందుకెళ్ళిపోయామా, ఇటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతుందని కూడా నేర్చుకున్న మాట కూడా చూద్దాం. గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. అయితే మీరు అమ్మా, ఆ శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా ఇదిగో వివేచిస్తాయి. చూడండి, శరీరమేమో ఆత్మకు, ఆత్మేమో శరీరానికి విరోధముగా ఆపేక్షిస్తాయి. ఇవి ఒకదానికి ఒకటి వ్యతిరేకంగా ఉన్నాయి. ఇంకో మన దేహంలో ఉన్నటువంటి మన యొక్క దేహం ఏదైతే ఉందో మూడు భాగాలు. ఈ దేహంలో ఆత్మ ఉంటుంది, జీవం ఉంటుంది, శరీరము. ఈ మూడు భాగాలు కలిపితేనే మానవ దేహం. ఈ మూడు భాగాల్లో ఉన్నటువంటి శరీరానికి ఆత్మకు ఒకదానికొకటి విరోధంగా ఆపేక్షిస్తాయి. ఇవి ఒకదానికొకటి ఎలా ఉన్నాయి? వ్యతిరేకముగా ఉన్నాయి. మనం ఆలోచన చేస్తాం. అంటే శరీరము వివాహానికి వెళ్ళినప్పుడు మనం బైబిల్ పట్టుకెళ్తాం అని అనుకుంటాం. ఆత్మ అంటది, పాస్టర్ గారు బైబిల్ రీడింగ్ ఇస్తే ఏం చేస్తాం అంటది ఆత్మ. నువ్వు వెళ్తున్నావు కదా వివాహానికి, ఇప్పుడు పాస్టర్ గారు పిలిచి అమ్మ బైబిల్ రీడింగ్ మీరు చేయాలంటే మరి ఎలా అని ఆత్మ చెప్తుంది. శరీరం అంటది, అంతమంది ఉన్నారు నీకేస్తాడండి అంటది. వెంటనే టక్కని చెప్పేస్తుంది, సరే నువ్వు మొయ్యక్కర్లొద్దు అంటది. మళ్ళీ ఇంకొకసారి గద్దిస్తుంది బైబిల్ తీసుకెళ్ళాలి అని. తీసుకెళ్ళాలంటున్నప్పుడు ఆ పెళ్ళి హడావిడిలో భోజనం చేసేటప్పుడు ఆ బైబిల్ ఎక్కడ పెడతా ఉంటుంది.